Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. నేను లాస్ట్ వీక్ హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్ వెళ్ళి చార్మినార్ చూడకపోతే ఎలాగా? వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎలా వెళ్ళాను, అక్కడ ఎలా చూసాను అన్ని డీటెయిల్గా చెప్పాను. స్కిప్ చేయొద్దు. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చెన్నై నుంచి మేము వెళ్ళింది చార్మినార్ ఎక్స్ప్రెస్. హైదరాబాద్కి చార్మినార్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంది. అది కూడా బీచ్ స్టేషన్లో స్టార్ట్ అవుతుంది, మళ్ళీ బీచ్ స్టేషన్లోనే ఎండ్ అవుతుంది అనమాట రిటర్న్ వచ్చినప్పుడు కూడా. సో బీచ్ స్టేషన్లో మేము ట్రైన్ ఎక్కడం జరిగింది. చార్మినార్ ఎక్స్ప్రెస్ ఈవినింగ్ 6:20కి స్టార్ట్ అయింది. ఈవినింగ్ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం డిలే అవుతుంది కదా ట్రైన్, డిలే అయితే మాత్రం చెప్పలేము. మార్నింగ్ 8:10కి కరెక్ట్ టైం యాక్చువల్గా. వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకుంటూ అనమాట. ఇది చూడండి పవర్ ప్లాంట్ మనం చెన్నై దాటిన తర్వాత కనిపిస్తూ ఉంటుంది కదా. మేము స్లీపర్ కోచ్ తీసుకున్నాము. స్లీపర్ కోచ్ టికెట్ వచ్చి 455 రూపీస్ టికెట్. అదే ఏసీ తీసుకుంటే థర్డ్ ఏసీ వచ్చి 1055 రూపీస్ అనమాట. నాకేంటంటే బయట వ్యూస్ అవి చూడడం కోసం అని చెప్పి నేను స్లీపర్ కోచ్ తీసుకున్నాను. బయట అన్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు కదా. ఏసీలో ఏం కనిపిస్తాయండి, ఏమీ కనిపించవు. ఆ రూమ్లో కూర్చున్నట్టుగా అన్నీ క్లోజ్ చేసుకొని పడుకోవడం, కూర్చోవడం, తినడం అలాగే అయిపోతుంది. అందుకనే నేను స్లీపర్ తీసుకున్నాను. హైదరాబాద్ రీచ్ అయిపోయాం. రీచ్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ బిర్యానీ టేస్ట్ చేయకపోతే ఎలాగని చెప్పండి. అందులోనూ ప్యారడైజ్ అంటే చాలా ఫేమస్ కదా హైదరాబాద్లో. సో మా వాళ్ళు ప్యారడైజ్ బిర్యానీ తెప్పించారు. కొంచెం ఫుల్గానే తినేసామన్నమాట. తినేసి అనుకోకుండా ప్లానింగ్ ఇది. యాక్చువల్గా మా అన్నయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ప్లానింగ్. మా అన్నయ్యకి కొంచెం వర్క్ ఉండి వేరే ఊరు వెళ్ళారనమాట. సో మేము చార్మినార్ చూడడానికి బయలుదేరిపోయాం. చార్మినార్కి ఇంటి దగ్గర నుంచి క్యాబ్లో వెళ్ళాము. మెట్రో కూడా ఉందండి. మేము వెళ్ళింది కూకట్పల్లి. కూకట్పల్లి నుంచి మెట్రో ఉంది. చాలా ప్లేసెస్కి అవైలబుల్ ఉంది మెట్రో. మీరు మెట్రో కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. మన హైదరాబాద్ ట్రాఫిక్కి క్యాబ్లు, బస్సులు వీళ్ళు కన్నా మెట్రో చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మాకు ముందే చార్మినార్ దగ్గర నుంచి కొంచెం దూరంలోనే మనకి క్యాబ్ ఆపేసాడు అనమాట. రోడ్డు చూసారా ఎంత బిజీగా ఉందో, చాలా అంటే చాలా బిజీగా ఉందండి. అందులోనూ మేము అనుకోకుండా ప్లానింగ్ సాయంత్రం వెళ్ళాం. అది కూడా సాటర్డే వెళ్ళాం. ఫుల్ అసలు రష్ అనమాట. ఎంత రష్ ఉందో నేను చార్మినార్ దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను చూడండి. ఇది చార్మినార్ రోడ్డు, షాప్స్ కాదు రోడ్డు. రోడ్డు మధ్యలో నడుస్తున్నా కూడా అటు ఇటు మొత్తం బట్టల షాపులు, గాజులు. చార్మినార్ దగ్గర గాజులు ఎంత ఫేమస్ అందరికీ తెలుసు కదా. ప్రతి వస్తువు ఉందండి ఇక్కడ. హ్యాండ్ బ్యాగ్లు, చెప్పులు, డ్రెస్సులు చూసారా, టీ కప్లు, చిన్నపిల్లల డ్రెస్సులు, పెద్దవాళ్ళ డ్రెస్సులు, ప్రతీది మనం నడిచి వెళ్ళే దారిలో అన్నీ అంటుకుంటున్నాయి అనమాట మనకి. అంత రష్గా ఉంది. జనం కూడా చాలామంది ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. ఏదైనా చూద్దాం కొనుక్కుందాం అన్నా కూడా అంత జనంలో నాకు కొంచెం టెన్షన్ కూడా అయ్యింది. మనం సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలి కదా. అందులోనూ ఒక పక్క నుంచి వీడియో ఒకటి తీస్తున్నాను. ఆ వీడియో తీసేటప్పుడు ఇంకా టెన్షన్, నా ఫోన్ ఎక్కడ పడేస్తానా అని చెప్పి. ఇది ఇక్కడ మసీదు కూడా ఉందండి చార్మినార్కి కొంచెం ముందర అనమాట. ఇది మసీదు ఉంది, చాలా బాగా ఉంది అసలు స్ట్రక్చర్ చూడడానికి అక్కడ అంతాను చాలా నీట్గా అనిపించింది. అందుకని అది మీకు కూడా చూపిద్దామని అది కూడా వీడియో తీస్తాను. చార్మినార్కి వెళ్ళి గాజులు కొనుక్కోపోతే ఎలాగని చెప్పి చూడడానికి వెళ్తే లైట్లు అవి వేసేసి ఈవినింగ్ అయిపోయింది కదా, మంచి అసలు అన్నీ మెరిసిపోతున్నాయి అనమాట. జిగ జిగ జిగని మెరిసిపోతున్నాయి. నాకు ఏది తీసుకోవాలో ఏది తీసుకోకూడదో తెలియలేదు. సరే నెక్స్ట్ టైం చూద్దాంలే అని చెప్పేసి చార్మినార్ ఫస్ట్ చూసేయాలి. అసలు నేను ఫస్ట్ టైం చూసానండి చార్మినార్. నేను ఇంత దగ్గరగా ఫస్ట్ టైం చూసాను. యాక్చువల్గా మనం ప్లాన్ చేసుకొని కొంచెం ముందుగా వెళ్ళుంటే కనుక చార్మినార్ పైకి కూడా ఎక్కడానికి అలౌ చేస్తారు. దానికి టికెట్ ఉంది. టికెట్ ప్రైస్ ఎంత నాకు కరెక్ట్గా తెలియలేదు, కానీ మేము వెళ్ళేసరికి ఒక 5:30 దాటేసింది, 6 అయిపోయింది. సో క్లోజ్ చేసేసారు. సో మీరు ఏమైనా ప్లాన్ చేసుకొని చార్మినార్ పైకి ఎక్కి చూడాలి అనుకుంటే కనుక కొంచెం ఎర్లీగా వెళ్ళటానికి ట్రై చేయండి. అందులోనూ వీక్ డేస్ అయితే చాలా బెస్ట్ టూర్ వెళ్ళేవాళ్ళు. వీకెండ్స్లో అసలు మొత్తం హైదరాబాద్ జనం అంతా అక్కడ ఉన్నట్టున్నారండి బాబు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు క్యాబ్లో వెళ్ళాం కదా, నాకు అసలు చాలా అంటే చాలా ట్రాఫిక్ అనమాట వెళ్ళేటప్పుడు. వచ్చేటప్పుడు కూడా ఎలా వచ్చామో చూపిస్తాను. చాలా ఈజీగా వచ్చేసాం మేము వచ్చేటప్పుడు. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చార్మినార్ దగ్గర చూసారా జనం చూడండి ఒకసారి, ఫుల్ వ్యూ చూపిస్తాను చూడండి. ఇక్కడ బట్టలు కానీ లేదంటే గాజులు, చాలా కాస్మెటిక్స్ లేదంటే ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా తక్కువ రేట్ అని చెప్తున్నారు. అలాగే తక్కువ రేటుకి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం జాగ్రత్తగా స్లోగా షాపింగ్ చేసుకునే వాళ్ళకైతే అన్నీ చక్కగా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. మేము హడావిడి హడావిడిగా వెళ్ళాం కాబట్టి నేనేమి పెద్ద పర్చేస్ చేయలేదు. కానీ చాలామంది షాపుల దగ్గర ఒక రేటు చెప్తున్నారు, బయట ఒక రేటు చెప్తున్నారు. ఒకే ఐటమ్ని కొంచెం చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. ఎందుకంటే షాపుల్లోనూ మనం బేరం అడిగితే వాళ్ళు 200 చెప్తే 100కి అడిగినా కూడా ఇస్తున్నారు. కొంచెం షాపింగ్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం చూసుకొని చేసుకోండి, ఓకేనా? చార్మినార్ పగల్లో ఇంత బాగా కనిపిస్తుంది కదా మాన్యుమెంట్. నేను ఫస్ట్ టైం అంటే మన ఇండియాలో ఉన్న మాన్యుమెంట్స్ చాలా ఉన్నాయండి. మంచి మంచి మాన్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ తప్పకుండా విజిట్ చేద్దాం మనకు కుదిరినప్పుడల్లా. నైట్ చూసారా లైట్లు వేయగానే మంచి కళ వచ్చేసింది, అసలు డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. పగల్లో ఒకలా కనిపిస్తుంది, నైట్ లైట్లు వేయడం స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేయగానే వేరేలా కనిపిస్తుంది. ఫస్ట్ కొంచెం హోల్స్ ఉన్నాయి కదా, అక్కడ లైట్లు వేయడం స్టార్ట్ చేశారు. తర్వాత అలా స్టెప్ బై స్టెప్ లైట్లు వెలగడం, ఆరడం, వెలగడం, ఆరడం, మొత్తం కలర్స్ చుట్టూరు తిరగొచ్చండి. చార్మినార్ చుట్టూ తిరగొచ్చు. కానీ చుట్టూరు కూడా షాపులు ఉన్నాయి. అసలు జనం అంటే జనం అంటే చుట్టూరు కూడా స్నాక్స్ కానివ్వండి, లేదా హ్యాండ్ బ్యాగ్స్, చాలా షాపులు ఉన్నాయి చుట్టూరు. చార్మినార్ చుట్టూ ఫోటో దిగడానికి కూడా వీలు అవ్వట్లేదు అక్కడ, అంత జనం ఉన్నారు. నేనైతే హైదరాబాద్ థర్డ్ టైం వెళ్తున్నాను, కానీ చార్మినార్ చూడడం ఫస్ట్ టైం అండి. మీరు అందరూ చార్మినార్ చూసేసారా? చూస్తే కనుక ఎవరు చూసారనేది కమెంట్ చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కూడా కొంచెం కమెంట్ సెక్షన్లో చెప్తా ఉండండి. బాగుంటే కనుక బాగున్నదని కమెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చార్మినార్ దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ చూసారు, అవి చూసి అడిగాను అనమాట, మామూలుగా ఎంత ఉంటుంది కాస్ట్ అని చెప్పేసి అడిగితే అక్కడ హ్యాంగ్ చేస్తూ ఉన్నాయి కదా, అవి 350 చెప్పారు. 250, 350, 250, 350 అంటున్నారు. చార్మినార్ చుట్టూ తిరిగేటప్పుడు అక్కడ జస్ట్ చార్మినార్ రైట్ సైడ్ వెళ్ళగానే భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంది. మేము వెళ్ళేసరికి హారతి జరుగుతుంది, చాలా బాగా చేస్తున్నారు. లోపల జనం ఉన్నారు. అలాగే బయట చుట్టూ తిరిగేసేటప్పుడు లోపలికి వెళ్ళడానికి నాకు కుదరలేదు. అక్కడ కొంచెం వెంచర్ లాగా పెట్టేశారనమాట. చూసారు, గేట్లు అవి పెట్టేశారు. హారతి మాత్రం జరుగుతుంది అమ్మవారికి. మీరు కూడా కొంచెం దర్శనం చేసేసుకోండి ఇలాగే.
మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కొంచెం ముందుగా ప్లాన్ చేసుకోండి. అది కూడా మెట్రోలో వెళ్ళడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. ఎందుకంటే చెప్తున్నాను కదా, సాటర్డే సండే ఫుల్ అంటే ఫుల్ రష్గా ఉంటుంది మొత్తం రోడ్లన్నీ. అందరికీ హాలిడే వస్తుంది కదా, అందుకని. ఇక్కడ చూడండి పంజిమిఠాయి కనిపిస్తుంది కదా, చార్మినార్ చుట్టూరు కానీ స్టార్టింగ్లో కానీ ఎక్కడ చూసినా సరే కలర్ కలర్ పంజిమిఠాయి కనిపిస్తానే ఉందండి బాబు. ఇవన్నీ రింగులు భలే నచ్చినాయి నాకు. చూసారా, గాజుల దగ్గర లైట్లు వేసేసరికి మొత్తం అదంతా బ్లర్ అయిపోతుంది నాకు, మొత్తం వెలిగిపోతున్నాయి అనమాట అన్ని గాజులు, చైన్లు దగదగదగ మెరిసిపోతున్నాయి లైట్లకి. చాలా లైట్లు వేసేసారు నైట్ అయ్యేసరికి మొత్తం అన్ని షైనింగ్ అవుతున్నాయి అనమాట. నేనైతే ఏమి తీసుకోలేదండి, తీసుకుంటే మీకు చూపించకుండా ఉంటానా, తీసుకోలేదు. స్టార్ట్ అయిపోయామన్నమాట, రిటర్న్లో స్టార్ట్ అయ్యాం. కానీ అక్కడ ఫుల్ ట్రాఫిక్ వల్ల మనకి క్యాబ్లు అవి రావట్లేదు. సో కొంచెం దూరం నాంపల్లి అని చెప్పి ఒక స్టేషన్ ఉంది, అక్కడ వరకు మనం ట్రైన్లో వెళ్ళిపోయి బస్సులో వెళ్ళిపోతే అక్కడ నుంచి మెట్రోస్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ రోడ్లో చూసారా చాలా షాపులు ఉన్నాయి కదా, ఇక్కడ చాలా ఫేమస్ షాపులు ఉన్నాయండి. అలాగే డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వస్తారంట ఇక్కడికి. మొత్తం చాలా షాపుల్లో వాళ్ళు ఆర్డర్ చేసుకొని మాకు ఇలా డిజైన్ కావాలి అని చెప్పి వాళ్ళు ఆర్డర్ ఇస్తే ఎలా కావాలంటే అలా కుట్టిస్తారంట. చాలా బాగుందన్నమాట. రోడ్డు అంతా కూడా చాలా బిజీగా ఉంది. కాకపోతే చార్మినార్ దగ్గర నుంచి నాంపల్లి మెట్రో స్టేషన్కి రీచ్ అయిపోయాం అనమాట. నాంపల్లి దగ్గర నుంచి మీకు ఎక్కడికి వెళ్ళాలన్నా మెట్రోస్ చాలా అవైలబుల్ ఉన్నాయండి. రూట్స్ అయితే నాకు కరెక్ట్గా తెలియదు. లోకల్లో ఉన్న వాళ్ళు కానీ లేదంటే అక్కడ ఎంక్వైరీస్లో కానీ అడిగారంటే మీకు చాలా చీప్గా అయిపోతుంది. అలాగే మనకి కొంచెం టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. వెళ్ళేటప్పుడు క్యాబ్లో వెళ్ళాం కదా, అసలు 1.5 అవర్ పైన పట్టేసింది కూకట్పల్లి నుంచి చార్మినార్ దగ్గరికి. కానీ వచ్చేటప్పుడు హాఫ్ అన్ అవర్లో వచ్చేసాం. నాంపల్లి to Kukatpally half an అవర్లో వచ్చేసాం. సో మీరు ప్లాన్ చేసుకునేటప్పుడు కొంచెం ఇది కూడా చెక్ చేసుకుంటూ ఉండండి ప్లీజ్. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ కూడా చేస్తుంటే కనుక కొంచెం కమెంట్స్ చేస్తేనే కదా మాకు తెలుస్తుంది. కమెంట్స్ చేసి చెప్పండి, ఓకేనా? Please like, share and subscribe. Thanks for watching friends.